అని అరిసినది ఎవర్రా నాయన కేశవా?
గురుగారు ఆకాశంలో కాదండి, నేల మీద.
ఒరే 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 వెధవ, ఆకాశంలో ఎక్కిస్తారు ఎవడ్రా? ఎవరు నాయన ఇక్కడ బానిసలు విక్రయించుతున్నది?
అయ్యా బ్రాహ్మణోత్తమ, మందభాగ్యుండనైన నేనే ఇక్కడ బానిసని విక్రయించుతున్నాడను.
అలాగైనా నీవెవ్వండవో నీ పేరేమిటో ముందర చెప్పబోయి.
నేను ఎవరినైనా తమరికెందులకయ్యా?
ఏమోయ్, పేరు చెప్పుడికే నీవింత సందేహించుతున్నావే, మరి ఈ కాంతనెక్కడైనా దొంగలించుతావా ఏమయ్యా? ఏమిట్రా?
అయ్యా అయ్యా విప్రోత్తమా,
ధరణిలో దొంగతనమును దొరతనమును భాగ్యవంతులకేనైన బాధ లేదు. తిన్నిటి అదృష్టమున నిరుపేదవాని గప్పినరు. అది అది దొంగ సొమ్మనుటకు అబ్బునమ్మా.
అలాగైనా నీ అదృష్టం చేతనే ఈమె నీకు లభించిందంటావు బోయవానికి రామచిలకవారే. అలాగైనా నీ పేరు చెప్పరాదు.
నేను హరిశ్చంద్రునను, ఈమె నా భార్య చంద్రమతి.
ఏమిటేమిటి, ఆ విశ్వామిత్రుడికి అప్పుపడినాల్సింది కూడా నీవేనటయ్యా? అలాగైనా ఆ తపోధనుడని విశ్వామిత్రుడికి నీవేలప్పు పడుతువయ్యా?
నా రాజ్య సర్వస్వం అతనికి ధారపోయినప్పుడు యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము ముందుగా నిరూపించకపోవటం వలన
ధారపోయినప్పుడు ఇందుకు పత్రములు గాని సాక్షులు గాని ఉన్నారటయ్యా.
సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓరి అమాయకుడా, పత్రములు సాక్ష్యములు లేని అప్పు కోసం నిక్షేపం లాంటి ఇల్లాలు నమ్ముకొనుచున్నావా? ఏది ఆ విశ్వామిత్రుడి వద్దకు ఒకసారి నన్ను తీసుకువెళ్ళు. ఈ అప్పు నీకు ఈదాల్సింది కాదు అని నేను నీ పక్షమున రాయ గ్రుద్ది గ్రుద్ది వాదించదను. పద వెళదాం.
మనకిప్పుడు పెద్దవారి సహాయ సంపత్తి కూడా లభించినది.
పద.
పెద్దవారి సహాయం.
అయ్యలారా, మీరు ఇరువురు మహాబ్రహ్మణులే కాని ఊరకుండుడయ్యా, నాకెవరి సహాయం అక్కర్లేదు. నా సత్యమే నన్ను రక్షింపవని కానీ ఇదులంతైన ధనంబు వచ్చినను రాని గాధిరాత్సూది నాగెడు కష్టములు తెచ్చనేనయ్యో చెరి. దివ్య భోగమున నిలిపిన గాచడనారి ఇచ్చిన నే సత్యముండప్ప, నే సత్యముండప్ప ఇటు సూర్యుడను వినుండి మీరు మాటిలో. ఆ
నాయనా కేశవా, కమ్మని చెరుకు పానీయము నోట పోసిన విషమని క్రక్కెదవాడికి మనం మాత్రం ఏమి చేసేద్దాంరా? ఏమోయ్, నీకెలాగో బాగుపడే యోగ్యత లేనట్లు ఉంది. సరే, నీ భార్యనైనా ఎంతకు మీదో ధర చెప్పవయ్యా. ఆ చెప్పు. ఏమంటారా? కొనేద్దాంగా? అది
ఏమయ్యా
నీకెలాగో బాగుపడే యోగ్యత లేదు. సరే, భార్యని ఎంతకు మీదో ధరైనా చెప్పు. ఏమిటి?
దేవి, సరే దేవి, నక్షత్రేశ్వర అయ్యా త్వర చెప్పుము.
బ్రాహ్మణోత్తమ, మదీయ నామధేయం నక్షత్రేశ్వరుడు. మరి తమరి నామధేయం ఏమిటో సెలవిస్తారు?
మా ఊర్లో ఒకరి పేరు ఒకరు చెప్పుకోమండి. మా గురువు గారి పేరు కాలకౌశిక శాస్త్రి గారు, కాశీ పండితులు వారండి.
ఆహాహా. ఓహో, అందుకోసం మీరు చెప్పారా? మరి తమరి నామధేయం వారు చెప్పాలి.
మా గురువుగారు చెప్తారు.
మా వాడి నామధేయం కాలకౌశిక శాస్త్రి, నా పేరు కేశవం, మా వాడి పేరు. నాడు అచ్చు తప్పు కొద్దిగా చెప్పాడు, అందుకని మళ్ళీ చెప్పవలసి వచ్చింది మీకు.
చక్కగా ఉంది, చక్కగా ఉందిలేండి. ఇక ధర చెబుతున్నాను మహాత్మా.
ఈ దాసీనమ్మ విషయంలో కొంచెం ధర తక్కువగా, సులువుగా, అనుకువగా చెప్పారు కనుకండి. అమ్మగారి చేత చక్కెర పొంగలు దద్దోజనం, మా గురువుగారి చేత మంచి సంభావం, నా చేత కొబ్బరి చెప్ప చాలా తీయగా ఉంది. ధర చూసి చెప్పండి.
అవునులే. గడ్డావళంబుపై బలవంతుండక్కరుడు నిలిచి
ఏ ఆపేసేవే కుయ్యి కుయ్యి, మనం మనం ఒకటంటేనంత బాగా కూసేవే. ఈ మొక్క ముందు చెప్పపోతే తెల్లవారికి కూర్చోదు. మీ కూతకు మా గురుగారు ఉన్నారో పోయారో కూడా తెలియట్లేదు. అయినా ఆయన ఎలా లేకపోతే తెలుసు. గురుగారు అమ్మగారు వస్తారు, అమ్మగారు
కేశవ, ఇదేమి సౌకర్యం కాదురా నాయన, పద పద.
అయ్యా అయ్యా అయ్యా, కాలకం శాస్త్రులు గారు.
ఏమిటి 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 నాయనా, ఇంత ఉంటేనే అంత కూసావు కదా, అంత ఉంటే ఇంకెంత కూసేవాడు కదా.
సౌ ఓహో, సరే సరే, చౌక బేరం కాదంటున్నారు కదా.
ఒరే ఇదేమి సౌకర్యం కాదురా నాయనా. ఆ
చౌకగా వస్తే కొంటారు, తమరికి గిట్టుబాటుగా లేదు.
అవును, గిట్టుబాటు ధర కాదు.
ఏమండి, పంచాంగం కట్టకొస్తే తమరికి గిట్టుబాటుగా ఉంటుందా అని చెప్పండి.
నీ పంచాంగము, మీ బాబు పంచాంగము, మీ తాత పంచాంగము, మా గురుగారి పంచాంగము ఎన్ని శార్థాలు పెట్టిందో, ఎన్ని కొంపలు ఆర్పిందో, ఎన్ని కాపురాలు తీర్చిందో, అలాంటి పంచాంగమును అవహేళనగా మాట్లాడతావా?
అబ్బో,
గురుగారు గురువుగారు అవసరమైతే మన అమ్మగారు కొనడానికి ధనం సరిపడబోతే అవసరమైతే అమ్మగారిని అమ్మేసాను సరే, దాసిన కొనవలసిందే.
ఆయన పంచాంగం గొప్పదనం చెప్తున్నావు వెధవాని. ఆ సాలపోతే వెధవాని అమ్మగారు అమ్మేడు వెధవా. అమ్మగారు అమ్మేస్తే దాసి మనకెందుకురా? ఒకవేళ మన దగ్గర ఉన్న ధనం చాలకపోతే అమ్మగారు భోషణంలో ఉంది కదా, ఆ ధనం కూడా ఇచ్చిపోయినా ఆయన తాళం చేయాలి.
తాళం చేయండి, పోషణం తాళం చేయి,
ఎందుకండి
ఏమిటి ఆయన
వాడు ఎవడు తాళచేయమంటున్నాడు?
పోషణం తాళం చేయి.
భోషణం తాళం చేయ గూట్లో ఉంది, తీసుకో.
గురువుగారు మీరేం కంగారు పడతండి, అమ్మగారు తాళం చేయి కనపడిపోయిన ఇబ్బంది లేదండి. అమ్మగారికి పోషణం ఉంది తాళం కప్ప, నా చేతిలో ఉంది కొబ్బరి చిప్ప, చెప్పించుకుంటే కప్ప పగిలిపోవాల్సిందే.
వెళ్ళు వెళ్ళు నాయన వెళ్ళు.
అయ్యా బ్రాహ్మణోత్తమ, వాడు అమ్మగారిని అమ్మ ఉంటున్నాడు కానీ అది కాకుండా వాడిని నమ్మిస్తే సరిపోతుంది. సరే, మీరు ఇంతకీ కొన్నట్టే కదా.
నీ వెళ్ళి ధనం ఎందుకమ్మయ్యా?
హరిశ్చంద్ర, నేను ధర్మంతో కోరి చంద్రం అంతవరకు నీ విశ్వేశ్వరుని దేవాలయం వద్ద ఉండము, సరేనా?